జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, అభినవ శూర్పణఖైనటువంటి మమతా బేగం గ్యాంగ్కు సుప్రీంకోర్టు జలకిచ్చింది. ఇదేందిరా స్వామి, ఈ రెండు ఇప్పుడు మమతా బేగం ఏమో ఒక రకము, సుప్రీంకోర్టు ఏమో ఒక రకము, అటాడిదేంది ఈ మమతా బేగానికి ఏంది సుప్రీంకోర్టు జలకిచ్చేది ఏంది అని చెప్పి మీరు అనుకోవచ్చు, ఓకేనా? ఇంతకీ ఈ మమతా బేగం పైన సుప్రీంకోర్టు ఎందుకు సీరియస్ అయిందనే విషయం పైన ఈ వీడియోలో పూర్తి వివరాలతో మీకు తెలియజేస్తా. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్పులు చేయకుండా వీడియో చివరి వరకు చూడాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, ఓకేనా? సో ఇంక మొదలు పెడదామా? 2021లో పశ్చిమ బెంగాల్ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు, బీజేపీ సపోర్టర్ల జీవితాలతో చెలగాటం ఆడిన రోజు, అభినవ శూర్పణఖైనటువంటి మమతా బెనర్జీ నాయకత్వంలోని టీఎంసీ గుండాలు భారతీయ జనతా పార్టీని సమర్థించిన వాళ్ళ కుటుంబాలపైన దాడులు చేసి, వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేసి, వాళ్ళ ఇళ్లను లూటీ చేసి, ఆ ఇళ్లలో ఉన్నటువంటి ఆడబిడ్డల మీద లైంగిక దాడులు చేసిన దుర్మార్గపు సంఘటనలన్నీ కూడా చోటు చేసుకున్నాయి. ఈ దాడులు జస్ట్ గూండాగిరి మాత్రమే కాదు, ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడి అని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టంగా తేల్చి చెప్పేసింది. 5 మంది ఈ టీఎంసీ కార్యకర్తల బెయిల్ను రద్దు చేస్తా ఈ దాష్టికం గురించి సుప్రీంకోర్టు తీవ్రంగా మండిపడింది. 2021 మే 2వ తేదీన పశ్చిమ బెంగాల్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజున భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేసినటువంటి ఒక కుటుంబం ఇంట్లో ఉన్నింది. హఠాత్తుగా ఒక 40 నుంచి 50 మంది ఆయుధాలతో సన్నద్ధమైనటువంటి గూండాలు గుండెలు బద్దలైపోయేటట్టు భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేసిన వాళ్ళ ఇళ్లపైన దాడులు చేశారు. ఎంత దారుణమో చూడండి. నేను చెప్పేది సినిమా కథ కాదు, ఇది నీచమైనటువంటి రియాలిటీ. పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఒక వాస్తవ ఘటన ఇది. దారుణం, దారుణాతి దారుణం. ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, ఈ అభినవ శూర్పణఖైనటువంటి మమతా బేగము ఈ మయన్మార్ నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలకు, అదేవిధంగా ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి మియా ముస్లింలకు వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే కనీసం హిందువులను అక్కడ పట్టించుకొని కూడా పట్టించుకో, దేకను కూడా దేకదు. వీళ్ళను రెండో తరగతి పౌరులుగా చూస్తూ ఉంటుంది. వీళ్ళ ఓట్లు మాత్రము భయపెట్టైనా, బెదిరించైనా, లేకపోతే వాళ్ళ ప్రలోభ పెట్టైనా కూడా వాళ్ళ ఓట్లు వేయించుకుంటుంది. కానీ వాళ్ళని ఏ మాత్రం కూడా మనుషులుగా చూడదు. కానీ ఈ రోహింగ్యా ముస్లింలను, ఈ బంగ్లాదేశ్ మియా ముస్లింలను మాత్రం వాళ్ళ నెత్తినెక్కించుకొని వాళ్ళ సంకల్లో కూర్చోబెట్టుకొని ఆట ఆడిపించదు ఆట. అర్థమైందా? వీళ్ళు బీజేపీ మద్దతుదారులు ఇళ్లను ధ్వంసం చేశారు, వాళ్ళ ఇళ్లను దోచుకున్నారు. ఇంతటితో ఆగల ఆ దుర్మార్గులు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డల జుట్టు పట్టుకొని బయటికి లాక్కొని పోయి వాళ్ళ మీద లైంగిక దాడులు కొనసాగించారు. ఇక్కడ మామూలు ఇప్పుడు నేను చెప్పినా కదా, ఇదేదో సినిమాలో స్టోరీ కాదు స్వామి, ఇది నిజంగా నిజ జీవితంలో జరిగింది. మనం కూడా మన న్యూస్ అఖండాలో చాలా సందర్భాల్లో చాలా వార్తల ద్వారా అక్కడ ఎలాంటి దారుణాలు జరిగినాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం.
ఇలాంటి దారుణాలకైతే ఇంక కొదవేలే, కోకొల్లలో ఒకటా రెండా. ఆ ఇంట్లో ఉన్న ఆడబిడ్డ తన మీద కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటానని చెప్పేసి బెదిరించడంతో ఆ గూండాలు నవ్వుకుంటా, వెకిలి నవ్వులు నవ్వుతా, క్రూరమైన నవ్వు నవ్వుతా అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయినారంట. అయితే ఇప్పుడు ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టు ఈ దారుణాన్ని ప్రస్తావిస్తా, ఏందిరా ఇది, ఇది ఎంతగా మనుషులు చేసే పనేనా ఇది, ఈ కాదు రాజకీయమా ఇది, అసలు ఇది నీచమైనటువంటి గూండాగిరి, ఇది ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడి అంటూ ఏకంగా సుప్రీంకోర్టు జస్టిస్ అయినటువంటి విక్రమ్నాథ్, అదేవిధంగా సందీప్ మెహతా బెంచ్ ఈ ఘటనను చెప్పినా కదా ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడికి అని చెప్పేసి పేర్కొన్నారు. వాళ్ళకే అట్ట అనిపించింది అంటే ఇంక ఎంత దారుణం జరిగి ఉంటుందో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఈ దాడి కేవలం ఒక కుటుంబం మీద జరిగిన దాడి కాదు, యావత్తు సమాజం మీద, హిందూ సమాజం మీద, ఓటు వేసేటటువంటి హక్కు మీద, ప్రజల యొక్క స్వేచ్ఛ మీద జరిగినటువంటి దాడి అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొనింది. ఈ దాష్టికం మాతో పాటు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసింది. ఈ 5 మంది టీఎంసీ గుండాలు బెయిల్ మీద కనుక ఉంటే మీరు అనుకోవచ్చు, ఓరే నువ్వేంద్రా 40-50 మంది అనేవాడు జరిగిన దారుణాలు చాలానే ఉన్నాయి కదంటే, ఇప్పుడు ఈ కేసు కోర్టు దాకా పోయింది, ఒక కుటుంబానికి సంబంధించిందే, ఏది ఇది అందరికి సంబంధించింది కాదు. చెప్తా, అది కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఆ కుటుంబం మీద దాడి చేసినటువంటి ఆ 5 మంది టీఎంసీ గుండాలు బెయిల్ మీద బయట ఉంటే వాళ్ళు సాక్ష్యాలను తారుమారు చేయొచ్చు, బాధితులను బెదిరించవచ్చు, లేదా పారిపోవచ్చు అని చెప్పేసి ఏకంగా సుప్రీంకోర్టు ధర్మాసనమే సందేహం వ్యక్తం చేస్తా ఆ నీచులకు కలకత్తా హైకోర్టు ఇచ్చేటువంటి బెయిల్ను రద్దు చేసి పారేసింది. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఈ దాడి జరిగినప్పుడు అసలు పోలీసులు ఏం చేసినారో తెలిసినా? ఏం చేయలే. చూడండి చెప్తా, అది కూడా మే 3, 2021న ఎవరైతే వీళ్ళ వల్ల బాధపడినారో, బాధితులు ఉంటారో, ఆ బాధితులు పోయి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆ పోలీసులంట, ఎవరా ఆ మమతా బేగం పోలీసుల బాధితులు ఏమన్నారో తెలిసిన, మీరు అంతగా భయపడిపోతే ఊరు వదిలిపెట్టేసి వెళ్ళిపోండి, పారిపోండి అని చెప్పి చెప్పినారంట. అంతేగాని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి కూడా వాళ్ళు ఒప్పుకోవాలయ్యా. ఏందిరా ఇది, కొంపదీసి ఈ పోలీసులు కూడా ఈ గుండాలకు తొత్తులా అనేటట్టు చేశారు. తొత్తులా కాదు, తొత్తులే. అయితే హైకోర్టు ఆదేశాలతో 2021 ఆగస్టు 19న సిబిఐ ఈ కేసును తమ ఆధీనంలోకి తీసుకునింది. రంగంలోకి సిబిఐ దిగింది. అప్పటికీ ఈ సిబిఐకు స్థానిక పోలీసుల నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కూడా అందల. చూడండి, తమ కుటుంబం మీద జరిగినటువంటి దాడిపైన న్యాయ పోరాటం చేస్తూ ఆ కేసును ఏ స్థాయికి తీసుకెళ్ళినారో ఒకసారి ఆలోచించండి. అయితే సిబిఐ ఈ కేసును టేకప్ చేసిన తర్వాత ఈ దర్యాప్తు పూర్తి కావడానికి దాదాపు 1.5 సంవత్సరం పట్టిందంట. 2022లో ఈ ఛార్జ్షీట్ అయితే దాఖలైంది. కానీ ఇప్పటికీ విచారణ ఒక్క అడుగు కూడా ముందుకైతే సాగల. ఏది లోకల్గా. ఈ ఆలస్యానికి కారణం ఏంటంటే బెంగాల్ పోలీసుల నుంచి ఎలాంటి సహకారం లేకపోవడం అని చెప్పేసి సిబిఐ కోర్టు కూడా చెప్పేసింది. విషయం మొత్తం అర్థం చేసుకున్నటువంటి సుప్రీంకోర్టు ఈ విషయంలో వెస్ట్ బెంగాల్ పోలీసులను ఇంకేలా చించట్టే పాతరేసిందట్టే. స్థానిక పోలీసుల వైఖరి చూస్తే ఈ గూండాలకు గ్రామంలోనూ అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎంత పట్టున్నాదో అర్థమవుతుందని, ఈ ఘటనలో బాధితులకు న్యాయం జరగాలంటే ఈ దుర్మార్గులు ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ మీద బయట ఉండకూడదని చెప్పేసి కోర్టు స్పష్టం చేసింది. ఇలాంటి నీచమైనటువంటి నేరాలు, అదేవిధంగా ప్రజాస్వామ్యం మీద జరిగేటటువంటి దాడి, న్యాయపరమైనటువంటి విచారణ అడ్డుకునే అవకాశం ఉన్నాయి కాబట్టి ఈ మమతా బేగం బ్యాచ్ అందరికి కూడా బెయిల్ రద్దు చేయాల్సిందేనని చెప్పేసి కోర్టు ఒక సరైన ఒక దమ్మున్న తీర్పునైతే ఇచ్చింది. దీంతో పాటుగా బాధితులకు అదేవిధంగా ఈ బాధితుల తరపున సాక్ష్యాలు చెప్పే వాళ్లకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఏకంగా వెస్ట్ బెంగాల్ హోమ్ సెక్రటరీ అదేవిధంగా డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసులు కూడా ఆదేశాలు జారీ చేసింది. సాక్షులు భయం లేకుండా కోర్టులో స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ సేఫ్టీకి హామీ ఇవ్వాలని చెప్పేసి కోర్టు స్పష్టం చేసింది. ఇది కేవలం ఒక కేసు కాదు, చెప్పాం కదా, ఇది ఏకంగా ప్రజాస్వామ్యం పైన జరిగినటువంటి దాడి, యావత్తు హిందూ సమాజం మీద జరిగినటువంటి దాడి, అవునా కాదా? మమతా బెనర్జీకి సంబంధించినటువంటి ఈ గూండాలు భారతీయ జనతా పార్టీ మద్దతుదారులను టార్గెట్ చేసి భయోత్పాతం సృష్టించడానికి ప్రయత్నం చేశారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం ఈ దుర్మార్గులను లాగిపెట్టి పళ్ళు రాలగొట్టింది. చూద్దాం, ఈ తీర్పు ద్వారా అయినా బాధితులకు న్యాయం జరుగుతుందనే ఆశిద్దాం. ఎందుకంటే ఈ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందూ సమాజానికి వాళ్ళు ఫేవర్గా నిలబడరు, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయరు. ఇక కోర్టు ద్వారా అయినా కూడా ఆ కుటుంబాలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిద్దాం. అది విషయం అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.